వయసు పైబడిన వారిలో జుట్టు తెల్లబడడం ఎంత సహజమో, యాభై సంవత్సరాలు పైబడిన మగవారిలో ప్రోస్టేట్ పెరగడం అనేది అంతే సహజం అండి. అయితే ప్రోస్టేట్ పెరిగిన వారికి ఎలాంటి లక్షణాలు ఉంటాయో ఈ రోజు తెలుసుకుందాం. నేను మీ doctor Manikanta Suresh, consultant urologist and andrologist. Prostate పెరిగిన వారిలో చూసే లక్షణాల్లో మొదటిది మూత్రం అనేది సన్నగా రావటము, తర్వాత మూత్రం అనేది ఆగి ఆగి రావటము, దీంతో పాటు మూత్రం పోసేటప్పుడు ముక్కాల్సిన అవసరం రావటము, ఇంకోటి మూత్రం పోసిన తర్వాత కూడా బాత్రూమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా కొంత మిగిలిపోయిందే మళ్ళీ పోయాలనిపించడము, ఇలాంటి ఫీలింగ్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ప్రోస్టేట్ ఉన్నట్టు. వీటితో పాటు ఇరిటేటివ్ సిమ్టమ్స్ అంటాం, అంటే మూత్రానికి ఎక్కువ సార్లు వెళ్ళాలనిపించడము, అలాగే మూత్రంకి వచ్చినప్పుడు ఏంటంటే ఆపుకోలేకుండా తొందరగా బాత్రూమ్కి పరిగెత్తడము, వెళ్ళేలోపు కొంతమందిలో బట్టలోనే ఒకటి రెండు చుక్కలు మూత్రం పడిపోవడము, వీటితో పాటు రాత్రులు ఎక్కువ సార్లు నిద్రకు లేకపోవడం, నిద్రలో పాస్ కోసం ఎక్కువ సార్లు లెగిసి వెళ్ళటము, నిద్ర అసలు సరిగా పడుకోకపోవడం, ఇలాంటి లక్షణాలు ఏంటంటే ప్రోస్టేట్ ఉన్నట్టు పరిగణిస్తాము. ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు ఏంటంటే దగ్గరలో ఉన్న యూరాలజిస్ట్ ని సంప్రదిస్తే డాక్టర్ గారు కొన్ని పరీక్షలు చేసి మందులతో తగ్గుతుందా లేకపోతే ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉందా అని చెప్పడం జరుగుతుందండి. Thank you.